హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేనైతే ఇప్పుడు chicken నరుకుతున్నాను. chicken ఏ విధంగా నరుకుతానో చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఇదిగో చూడండి, ఫస్ట్ టైం chicken నరుకుతున్నాను అనమాట. chicken నరికేసి వండేసి మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా నరకాలన్నమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగో లెగ్ పీస్ అనమాట. ఇది నరుకుతాను. చూడండి ఫ్రెండ్స్, నరకడం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను తీసుకెళ్ళి కడుగుతాను అనమాట. ఇవి chicken అనమాట. రండి చూపిస్తాను. ఇదిగో రండి, ఇదిగో పోస్తున్నాను అనమాట కడగడానికి. ఇప్పుడు కడిగేసి బాగా ఇప్పుడు తీసుకెళ్ళి వండుతాను అనమాట. చూడండి, కడిగిన చికెన్ని ఇక్కడ పెడుతున్నాను అనమాట ప్లేట్లో. మళ్ళీ కడగడం అయితే అయిపోయింది. ఇప్పుడు తీసుకెళ్తాను వండడానికి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు టమాటాలు కట్ చేస్తాను అనమాట. చూడండి, ఈ విధంగా కొలిసి ఈ టమాటాలు ఉల్లిపాయలు కోసిన తర్వాత ఇప్పుడు నేను వంట చేసి చూపిస్తాను మీకు. చేస్తాను. చూడండి, టమాటాలు ఉల్లిపాయలు కోయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వంట చేసి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇదిగో ఇప్పుడైతే వంట చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అనమాట, నేను ఎప్పుడు కూడా వండలేదు అనమాట. ట్రై చేస్తాను అనమాట, చిన్న వీడియో చేసి చూపించేద్దామని. దాంతోనే మేము సరిపెట్టుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, వంట సామాన్లు అయితే ఇవే, ఇంకేం లేవు. ఇదిగో కొంత ఇక్కడ పెట్టేస్తున్నాం అనమాట. చూడండి, ఉల్లి వేసి అనమాట. ఉల్లి తర్వాత ఇదిగో అన్నీ వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఉడికే వరకు బాగా కలపాలన్నమాట. నేను వెనకాల కొద్దిగా నేనైతే ఇప్పుడు chicken వేస్తాను.
సాల్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేస్తే వేగంగా ఉడికిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, అంతా వేసాను అనమాట. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. నేను వాటర్ వేస్తున్నాను. చేసాను, ఎలా ప్రిపేర్ చేసాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అనమాట, నాకు వంట చేయడం పెద్దగా రాదు. కాసేపు మూత పెడతాను ఫ్రెండ్స్. చూడండి, ఉడకాలన్నమాట బాగా. చూడండి ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయింది. ఇప్పుడు దించుతున్నాను చూడండి, ఏ విధంగా ఉడికిందో చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఎలా ఉడుకుతుందో, ఎలా వండానో చూడండి. నా వంట ఈరోజు మొదటిసారి వండాను అనమాట. ఎలా ఉందో నేను ఇప్పుడు తినేసి మీకు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ముందుగా అన్నం వడ్డించుకుంటాను. ఇక్కడైతే అంబలి, ఇదైతే అంబలి, ఇదైతే అన్నము, ఇదైతే chicken అనమాట. ఇప్పుడు నేను chicken భోజనం చేయబోతున్నాను అనమాట.
మరి బా my chicken biryani. మీరు ఎలా chicken biryani.
అలా ఇక చూడండి ఫ్రెండ్స్, chicken తిని చూపిస్తాను మీకు. కాలిపోయింది చూడండి ఫ్రెండ్స్. అమ్మయ్య, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తిని చూపిస్తాను ఏ విధంగా ఉందో. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా కూడా ఉంది. ఇప్పుడు గ్రేవీ అయితే కొద్దిగా వేసుకుంటున్నాను చూడండి. హాయ్, వేరే లెవెల్ ఉంది. మీరు కూడా ఇలా ఎప్పుడైనా వంట చేశారో లేదో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.